హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ MHSRB రిజల్ట్స్కు సంబంధించి మనకు V6 వెలుగు న్యూస్ పేపర్లో ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే మనకు MHSRB results exams conduct చేసినటువంటి ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, అదేవిధంగా ఫార్మసిస్ట్, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పోస్టులు, అదేవిధంగా మనకి ఇవన్నీ ఎగ్జామ్స్కి అయితే మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రిజల్ట్స్ అన్నీ కూడా మనకు మే ఈ మంత్ చివరిలో లేదంటే మే నెలల మొదటి వారంలో అయితే ఎగ్జామ్స్ రిజల్ట్స్ రానున్నట్టు మనకైతే ఈ న్యూస్ పేపర్లు ఇచ్చారు. మనకి అదేవిధంగా మనకు హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎలక్షన్స్ ముగియగానే రిజల్ట్స్ వస్తాయని ఈ న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇంతకుముందు మనకు ఎగ్జామ్స్ ఎందుకు రిలీజ్ అయ్యాయి, ఎందుకు డిలే అయ్యాయి అనే రీజన్స్ కూడా మనకు ఏ న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. అయితే 20% వెయిటేజ్ మార్క్స్ అవి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కారణంగా ఫలితాలు అయితే ఆలస్యమయ్యాయంట. అదేవిధంగా మనకు ఎలక్షన్స్ కోడ్ కూడా ఉండటం, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కూడా అమలులో ఉండడం వల్ల ఆ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆలస్యమైనట్టుగా మనకైతే ఈ న్యూస్ పేపర్లో ఇచ్చారు. వాటికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఈ న్యూస్ క్లిప్ని అయితే చదువుదాము. అయితే త్వరలో వైద్య ఆరోగ్య శాఖలో ఎగ్జామ్స్ రిజల్ట్స్, హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే ఫలితాలు. గత ఏడాది 6000 పోస్టులకు పరీక్షలు నిర్వహించిన ప్రభుత్వము. అయితే రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పలు పరీక్షల ఫలితాలను ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే ప్రకటించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నది. దాదాపు 6000కు పైగా పోస్టులకు గతంలో పరీక్షలు నిర్వహించగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఫలితాలు నిలిచిపోయాయి. కోడ్ ముగియగానే ఈ నెల చివరిలో లేదా మే నెల మొదటి వారంలో ఫలితాలు విడుదల చేసేందుకు సర్కార్ రెడీ అవుతున్నది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న వారు కూడా వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పలు పోస్టులు పరీక్షలు రాశారు. వీరికి అదనంగా 20% వెయిటేజ్ మార్క్స్ అయితే కేటాయించనున్నారు. ట్రైబల్ ఏరియాలో 30 వెయిటేజ్ మార్క్స్ యాడ్ చేయనున్నారు. వెయిటేజ్ మార్క్స్లు పొందే అభ్యర్థులు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కారణంగా ఫలితాలు విడుదల ఆలస్యం అవుతున్నదని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా సర్టిఫికేట్ను వెరిఫికేషన్ చేస్తున్నట్లు తెలుస్తున్నది. దీనికి తోడు ఎమ్మెల్సీ ఎన్నికల కూడా అమలులో రావడం ఫలితాలు ఆలస్యానికి మరో కారణంగా పేర్కొంటున్నారు. April 29న కోడ్ ముగియగా ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీటితో పాటు ఆయుష్ మెడికల్ ఆఫీసర్ పోస్టులను సంబంధించి ఫలితాలను కూడా విడుదల చేయనున్నారు. అయితే మనకు ఈ April 29న మనకైతే హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అయితే ముగుస్తుందంట. అప్పుడు 29th election code ముగియగానే మనకైతే మే మొదటి వారంలో అలా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది అన్నట్టు సూచనగా మనకి ఈ న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. ఉద్యోగాల్లో చేరనున్న 6218 మంది. వైద్య ఆరోగ్య శాఖలో వైద్య లేదా వైద్య అనుబంధ ఉద్యోగాలకు సంబంధించి 4 రకాల ఉద్యోగాలకు 5 నెలల క్రితం పరీక్షలు నిర్వహించారు. గత నవంబర్ డిసెంబర్లో 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు, 2300 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, 633 ఫార్మసిస్ట్ పోస్టులు, 1930 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పోస్టులు పరీక్షలు నిర్వహించారు. బ్రేకప్ వేకెన్సీస్ యాడ్ చేయలేదు. ఓవరాల్ ఫస్ట్ ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో మెన్షన్ చేశారో ఖాళీలు, ఆ ఖాళీలు డీటెయిల్స్ ఇచ్చారు. కానీ బ్రేకప్ వేకెన్సీస్ డీటెయిల్స్ ఇందులో యాడ్ చేయలేదు.
ఈ న్యూస్లో. అయితే మొత్తం 6,147 పోస్టులకు సంబంధించి 1,00,000 మందికి పైగా అభ్యర్థుల ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు వచ్చే నెలలో మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. మనకు నెక్స్ట్ మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నెక్స్ట్ రిలీజ్ అవ్వబోతుంది. మనకి ఈ రిజల్ట్స్ అన్నీ కూడా ఈ పారామెడికల్ జాబ్స్కి సంబంధించిన రిజల్ట్స్ మనకు మే మొదటి వారంలో అయితే రిజల్ట్స్ రానట్టుగా మనకి న్యూస్ పేపర్లు అయితే ఇచ్చారు. మనకి April 29లో MLC election కూడా అయితే ముగియనుంది. మరి నేను ఏమైనా అప్డేట్స్ ఉన్నా కూడా నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. Thank you friends.